హలో అందరికీ, welcome to my channel natural recipes in Telangana. అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి టేస్టీగా చిట్టి చిట్టి కాజాలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు, మీరు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఓన్లీ రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది, చిటికెలో తయారైపోతుంది. జ్యూసీ జ్యూసీగా టేస్టీగా నెల రోజుల పాటైనా నిల్వ ఉంటాయి. నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే మాత్రం చాలా టేస్టీగా వస్తాయి. అలాగే చాలా రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఎలా చేయాలో, కావలసిన పదార్థాలు, అలాగే తయారయ్యే విధానం చూద్దాం రండి. నేనైతే ఎప్పుడు కాజాలు ఇంట్లో ట్రై చేయలేదండి. మళ్ళీ ఈసారి ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేశాను. చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చాయి. నాకైతే చాలా నచ్చేసాయి. అసలు బయట తిన్న కాజాలు అయితే నాకు ఇష్టం ఉండేవి కాదు. అందుకని చెప్పేసి నేను ఎప్పుడూ ఇంకా తినను అనమాట. అందుకే ఒకసారి ఇంట్లో ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేశాను. చాలా టేస్టీగా వచ్చాయి, చాలా బాగున్నాయి. ఎలా చేద్దాం చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్లోకి కప్పుడు మైదా తీసుకోవాలండి. మనం ఏ కప్పుతో కొలుచుకున్నామో చివరి వరకు ఆ కప్పుతోటే కొలుచుకుందాము. నేను ఒక కప్పు మైదా తీసుకున్నాను. మైదా తీసేసుకొని దాన్ని బాగా జల్లించుకోవాలి. ఇందులో ఏమైనా పురుగులు కానీ ఏమైనా నలకలు కానీ ఇట్లా ఉంటే వచ్చేస్తాయండి. మనం డైరెక్ట్గా చేసేస్తే మాత్రం అవన్నీ మనం తినేసిన అవన్నీ మన కడుపులోకి వెళ్ళిపోతాయి కదా. మనం చూసుకోవాలి. చూడండి, అసలు ఏమీ లేనట్టుగానే కనబడింది, కానీ నా దాంట్లో కూడా ఒక పురుగు, లక్క పురుగు అనేది వచ్చింది. ఇలా ప్రతిసారి చేసుకోండి. ఎప్పుడు పిండి బయట తీసుకున్నా కానీ ఇలా ఒకసారి జల్లించి తీసుకోండి. ఈ పిండిలోకి కొద్దిగంత ఉప్పు, అలాగే కొద్దిగంత బేకింగ్ సోడా వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. స్వీట్స్లోకి అయితే కొద్దిగంత ఉప్పు వేసుకోవాలి, ఏ స్వీట్ చేసుకున్నా కానీ అప్పుడే టేస్ట్ బాగా ఉంటుంది. ఇందులోకి ఒక 2 టీ స్పూన్స్ అంత బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా ఎంత కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే కాజాలు అనేవి బాగా పొంగి పొరలు పొరలుగా చాలా బాగా వస్తాయి. వీటిని కూడా జల్లెడ పట్టేసుకోవాలి. జల్లెడ పట్టేసుకొని ఈ ఉప్పు ఉన్న బేకింగ్ సోడా మొత్తం బాగా కలిసిపోయేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి.
బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనము ఒక హాఫ్ కప్ నెయ్యి అన్నా, డాల్డా అన్నా, లేకపోతే నూనెనన్నా ఏది ఉంటే అది వేసేసుకోండి. పర్ఫెక్ట్గా స్వీట్ షాప్ స్టైల్ రావాలి అంటే డాల్డానే యూస్ చేయాలి. నేనైతే డాల్డానే యూస్ చేశాను. హాఫ్ కప్ డాల్డా వేసుకోవాలి. అప్పుడే చాలా క్రిస్పీగా వస్తాయి, లోపల మెత్త మెత్తగా బయట క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. ఈ డాల్డా కూడా మొత్తం పిండికి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం పిండి కరెక్ట్గా పట్టిందో, పిండికి డాల్డా కరెక్ట్గా పట్టిందో లేదో తెలుసుకోవాలంటే ఇలా ముద్ద చేస్తే ముద్ద కావాలి. మీకు ముద్ద కాకపోతే ఇంకొద్దిగంత డాల్డా వేసేసుకొని, డాల్డా నూనె ఏదంటే అది వేసేసుకొని మనం మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ముద్ద వచ్చేంత వరకు మనం డాల్డా వేసేసుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మెత్తగా కలిపేసుకోవాలి. చూపిస్తాను పిండి ఎలా ఉండాలో. పిండి ఎంత పిసుకడు పడితే అంత బాగా కాజాలు మంచిగా వస్తాయి. ఈ చిన్న చిన్న టిప్సే అండి. మీరు ఒక్క కాడ స్కిప్ చేసినా కానీ కాజాలు అనేవి అస్సలకే బాగా రావు. చిన్న చిన్న టిప్సే కదా, పాటిస్తూ చేయండి, చాలా బాగా వస్తాయి. వీడియోని ఒకటికి 2 సార్లు చూసి మరీ చేయండి. స్లో మూవ్లా చూసినా చూడండి, లేదంటే మీకు ఎలా వీడియో అయితే బాగా అర్థమవుతుందో అలా చూసి చేయండి, చాలా బాగా వస్తాయి. చూడండి, ఇంత మెత్తగా కలిపేసుకోవాలి పిండిని. ఇప్పుడు దీన్ని ఒక పావు గంట పాటు మనం పక్కకు పెట్టేసుకుందాము. ఒక బౌల్ పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి ఒక కప్పు చక్కెర వేసుకుంటున్నానండి. ఒక కప్పు పిండికి ఒక కప్పు చక్కెర, ఇదే పర్ఫెక్ట్ కొలత అండి. లేకపోతే కొంచెం సప్పసప్పగా అయిపోతుంది. మీరు ఇంకొంచెం చక్కెర తీపి ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోండి, ఏం పర్వాలేదు. కానీ తక్కువ మాత్రం అస్సలకే యాడ్ చేసుకోవద్దు. ఇప్పుడు ఒక కప్పు చక్కెర వేసుకున్నాం కాబట్టి ఇందులోకి ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు కూడా ఎక్కువ పోసుకోవద్దు, ఒక కప్పు అంటే ఒక కప్పు మాత్రమే పోసేసుకోవాలి. ఇప్పుడు మనం ఎక్కువ పోసేసుకుంటే పాకం అనేది సరిగ్గా రాదండి. ఇప్పుడు దీన్ని చక్కెర మొత్తం కరిగిన తర్వాత పాకం తీగ పాకం లైట్గా తీగ పాకం రానికి స్టార్ట్ అవుతుంది చూసారా, అంతవరకు మనం ఈ చక్కెర పాకాన్ని మొత్తం చేసేసుకోవాలి. ఇందులోకి ఇలాచి కూడా దంచి వేసుకోవాలి. ఇలాచి పొడి ఉంటే ఇలాచి పొడి వేసేసుకోండి. చూడండి, ఇట్లా చేతి పెట్టి ఇలా అంటే అతుక్కోవాలి. అప్పుడైతే మనకు పాకం పర్ఫెక్ట్గా రెడీ అయినట్టే. పాకం పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇందులోకి అరచెక్క నిమ్మరసం పిండుకోవాలండి. నిమ్మరసం పిండితే ఏమవుతుందంటే మనకు పాకం అనేది మనం ఇందులోకి కాజాలు వేసిన తర్వాత తెల్ల తెల్లగా అవుతుంది కదా చక్కెర మొత్తం, అలా కాకుండా ఉంటుంది. నిమ్మకాయ పిండితేనే అలా కాకుండా ఉంటుంది. నిమ్మకాయ ప్లేస్లో వెనిగర్ అయినా వేసుకోవచ్చు. వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి, నిమ్మకాయ వేసుడుతోటే మనకు కొద్దిగా గోల్డెన్ కలర్లో ఉన్న పాకం మొత్తం వైట్ కలర్లోకి మారిపోతుంది. చూసారా, వాటర్ కలర్లోకి మారిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ ఆఫ్ వేసి పక్కన పెట్టేసుకుందాము. పాకం అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు పిండిని చూసారా ఎంత మెత్తగా ఉందో. ఇలా ముట్టుకుంటేనే ఇలా లోపలికి వెళ్ళిపోతుంది. ఎంత మెత్తగా ఉంటే కాజాలు పర్ఫెక్ట్గా వస్తాయి. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని వీటిని చిన్న చిన్న ముద్దలాగా చేసుకుందాము. చిన్న అంటే చపాతీ ముద్దలాగా చేసేసుకుందాము. ఇప్పుడు ఒక ముద్దని తీసేసుకొని చపాతీ ఎలా తాల్చుకుంటామో అలా తాల్చుకోవాలి. బాగా పల్చగా కాకుండా బాగా మందంగా కాకుండా మీడియంగా మనం ఈ చపాతీ ముద్దను అనేది తాల్చుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా ఉంటుంది. మొత్తం తాల్చుకున్న తర్వాత చూద్దాము. చూడండి, ఇలా తాల్చుకోవాలి. తాల్చుకున్న తర్వాత ఇందులోకి ఆయిల్ కానీ బటర్ కానీ లేదంటే నెయ్యి కానీ ఏది ఉంటే అది వేసేసుకొని మనం మొత్తం చపాతీ మొత్తానికి స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసేసి దీని మీద మైదా చల్లుకోవాలి. మైదా పొడి పిండి చల్లుకొని మళ్ళీ ఒకసారి స్ప్రెడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి చల్లుకోవాలి. మనకు తెలిసిపోతుంది అనమాట అంటే ఏ టెక్స్చర్లో ఉంటే మైదా కరెక్ట్గా ఉంటుంది, ఇలా పిండి పిండిగా కనపడాలి పైన మొత్తం. అప్పటి వరకు వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసుకున్న తర్వాత మనము మడతలు మడత పెట్టేసేయాలి. చూడండి, ఇలా ఫస్ట్ అయితే 2 ఫింగర్స్ తోటి ఎడ్జెస్ ఉంటాయి కదా కొసలు కొనల్ని మనం ఫస్ట్ ఒక మడత వేసేసిన తర్వాత చుట్టేసుకోవడమే మొత్తం. కొసలు మన ఫింగర్స్ అనేవి ఒక ఫింగర్ అనేది మిడిల్లోకి ఉండాలి, ఇంకో కొన్ని ఫింగర్స్ అనేవి ఎడ్జెస్లోకి ఉండాలి. అప్పుడైతేనే మనకు బాగా రోల్ అవుతుంది. లూజ్గా లూజ్గా ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడైతే కాజాలు లేయర్స్ లేయర్స్గా బాగా వస్తాయి. ఇప్పుడు ఒక కొసకి మనం వాటర్ అప్లై చేసుకోవాలి. వాటర్ అప్లై చేస్తేనే మనకు అతుక్కుంటుంది, లేదంటే పిండి వేసామంటే పిండి వేస్తే ఏమవుతుంది, విచ్చుకపోతుంది కదా. అలా అని చెప్పేసి వాటర్ పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా చూసారా, ఎడ్జెస్ని ఇలా ప్రెస్ చేయాలి. ఇది మెయిన్ టిప్ అండి. ఇది మాత్రం ఇలా ఎడ్జెస్ని ఇలా అంటేనే మనకు మొత్తం విచ్చుకపోదు, అంటే కాజా చేసే నూనెలో వేయించేటప్పుడు విడిపోదు అన్నమాట. అప్పుడైతే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా చేయండి. ఇదే అండి మెయిన్ టిప్ అని చెప్పాను కదా. ఇలా ప్రెస్ చేసుకోవాలి, చూసుకోవాలి, చూసుకుంటూ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం మెల్లిగా చేసుకోవాలి మనము. త్వర త్వరగా చేసేస్తే అవి సరిగ్గా అతుక్కోవు, మనం నూనెలో వేసుడుతోటే మొత్తం విడిపోతుంది అన్నమాట. మళ్ళీ ఒకసారి మన చేతులతోటి లైట్గా రోల్ చేసుకోవాలి. అప్పుడు ఎక్కడైనా విడిపోయి ఉంటే అతుక్కపోతాయి. ఇప్పుడు ఒక చాకుకి మనం పిండి పూసేసుకోవాలి. పిండి పూసుకుంటే పిండి అనేది మళ్ళీ మనకు అతుక్కోదనమాట. కట్ చేసేటప్పుడు పిండి పూసేసుకొని చిన్న చిన్న డబ్బా షేప్ ముక్కల్లాగా కట్ చేసేసుకోవాలి. చూడండి, చిన్న చిన్న డబ్బా షేప్ ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత చూపిస్తాను చూడండి. పొరలు మాత్రం చాలా బాగా వచ్చాయి. పొరలు ఎంత బాగుంటే అంత బాగా అనిపిస్తుంది మనకు తినాలి అని. ఇలా పొరలు వచ్చిన తర్వాత మనం ఇలా ఒక్కొక్క పీసుని తీసేసుకొని ఒకసారి ఒక వేలితో నొక్కేసి మళ్ళీ తాల్చుకోవాలి, మెల్లిగా తాల్చుకోవాలి. చూసారా, పుర్రలు కనబడుతున్నాయి కదా, రౌండ్ రౌండ్ రౌండ్గా. ఇలా అయితే మనకు కాజాలు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు వేడి చేసుకున్న నూనెలోకి ఒక్కొక్కటిగా వేసుకోవడమే. ఈ కాజాలు అన్నీ స్లిమ్లో పెట్టి మాత్రమే కాల్చుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. స్లిమ్లోనే పెట్టాలండి, హై ఫ్లేమ్లో అసలుకే పెట్టకూడదు. అప్పుడే పిండి లోపలి వరకు ఉడికి చాలా బాగా పీల్చుకుంటుందన్నమాట పాకము. చూడండి, చాలా బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటన్నిటిని తీసేసుకోవడమే. తీసేసుకొని వెంటనే మనం పాకంలోకి వేసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేస్తేనే పాకం మొత్తం పీల్చుకుంటుంది. వేడిగా ఉన్నప్పుడే పాకంలోకి వేసేసుకోవాలి. అన్ని ముద్దలు ఇలానే చేసేసుకొని నూనెలో వేసేసుకొని కాల్చుకున్న తర్వాత పాకంలోకి వేసేసుకోవడమే. చూడండి, ఇంకొన్ని ఉన్నాయి, నేను మళ్ళీ వేసేసుకొని మళ్ళీ కాల్చుకుంటున్నాను. చూసారా, ఒక 1 మినిట్ పాటు ఉంచాలి పాకంలో. అప్పుడు పాకం మొత్తం బాగా పట్టేస్తుంది, లోపల దాకా పట్టేస్తుంది. చూసారా ఎంత జ్యూసీ జ్యూసీగా కనబడుతున్నాయో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. అయితే ఒకసారి ఇలా ఇంట్లో ట్రై చేయండి, పిల్లలకు పెట్టండి. హెల్దీ కదా, మనం ఇంట్లో మన చేతులతో మనం చేసుకున్నామంటే అంతకంటే సంతోషం ఏముండదు కదా. ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేసి పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నెల రోజుల పాటైనా నిల్వ ఉంటాయండి. మీరు చేశారంటే ఒక రోజులనే ఒడిచిపోతాయి అన్నీ, అంత టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే అంత ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అయితే ఒక డే కూడా లేవండి మేము చేసుకున్నవన్నీ, అవన్నీ ఒక్క పూటకే మొత్తం తినేశారు. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో, లోపల దాకా మొత్తం పిండి లోపల దాకా పాకం అనేది పట్టింది. చూసారా, నాకైతే చాలా బాగా నచ్చేసాయి. ఈ కాజా అనేది నా ఫేవరెట్ స్వీట్ అయిపోయింది. అసలు ఇష్టం లేని కాజానే నా ఫేవరెట్ స్వీట్ అయిపోయిందంటే, ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళు ఇంట్లో వాళ్ళ చేతులతో చేసుకుంటే ఎంత హ్యాపీనెస్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.